మన ప్రొద్దుటూరు ఎమ్మెల్యే గారి గురించి, వారి కుమారుడు కొండారెడ్డి గారి గురించి, మొదటి ఎమ్మెల్యే, రెండో ఎమ్మెల్యే, మొదటి ఎమ్మెల్యే వరదరాజరెడ్డి గారు, రెండవ ఎమ్మెల్యే కొండారెడ్డి గారు. ఈ తండ్రి కుమారుల యొక్క నీతి కథల్లో ఒక కథ, నీతి కథల్లో మీకు ఒక కథ చెప్పాలనుకుంటున్నా. ఎందుకంటే గాంధీ మహాత్ముడి తర్వాత, టంగుటూరి ప్రకాశం పంతులు తర్వాత వరదరాజరెడ్డి గారే, వారి కుటుంబ సభ్యులే నీతిపరులు ఈ దేశ భారతదేశంలో ఎవరు లేరు. అంత గొప్పగా మాట్లాడినారు. కొన్ని సంవత్సరాలుగా ఎన్నికల కంటే ముందైతే మరీ నా మీద బురద జల్లినప్పుడైతే ఇంకా వారు చెప్పిన నీతి కథలు అద్భుతం. మరి ఈరోజు నేను మీకు కథ చెప్పాలనుకుంటున్నా. లింగాపురం పక్కనే మైదుకూరుకు పోయేటప్పుడు లింగాపురం అనే రోడ్డు మీదనే ఊరందరికీ తెలుసు మన ఊరోళ్ళకు. ఆ లింగాపురానికి పక్కనే ఎడం వైపున తాళమాపురం గ్రామ పంచాయతీ లేకొస్తుంది, తాళమాపురం గ్రామ పొలం లేకొస్తుంది. కానీ లింగాపురం మెయిన్ రోడ్డు. ఒక ఇరవై తొమ్మిది ఎకరాల భూమి, ఇరవై తొమ్మిది ఎకరాల భూమి, సర్వే నెంబర్లు వెయ్యిన్ని డెబ్బై ఐదు, వెయ్యిన్ని డెబ్బై ఆరు, వెయ్యిన్ని డెబ్బై ఏడు, వెయ్యిన్ని డెబ్బై ఎనిమిది, వెయ్యిన్ని డెబ్బై తొమ్మిది తదితర సర్వే నెంబర్లకు సంబంధించిన ఇరవై తొమ్మిది ఎకరాల భూమి. ఈ ఇరవై తొమ్మిది ఎకరాల భూమిని ఎప్పుడో పంతొమ్మిది వందల ఎనభై ఐదులోనే కొంత భూమి ఫ్లాట్లుగా విభజన చేసి ఈ ఊర్లో ఉండే అనేక మంది అనేక రకాల కులాలకు మతాలకు సంబంధించిన వ్యాపారస్తులు ఫ్లాట్లుగా కొని ఉండారు. ఇకపోతే తక్కిన భూమి ఒక పదహారు ఎకరాలు, పదహారు నుంచి పదిహేడు ఎకరాల భూమి తాళమాపురానికి సంబంధించిన నారాయణ రెడ్డి ఒక ఓనరు, కంకర సుబ్బారెడ్డి, మెడినోవా రమణారెడ్డి డాక్టర్ గారు, సునీతమ్మ అనే ఒక మహిళ, లీలావతి అనే ఒక మహిళ, వీళ్ళందరికీ సంబంధించిన వీర పేరుతో రిజిస్టర్ కాబడినటువంటి భూమి. ఈ భూమిని ఎకరా నాలుగు నుంచి ఐదు కోట్ల రూపాయల ధరతో, ఎకరా నాలుగు నుంచి ఐదు కోట్ల రూపాయల ధరతో నిమ్మకాయల సుధాకర్ రెడ్డి గారు కొన్నారు. జెడ్పీటీసీ భర్త, మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి స్ట్రాంగ్ లీడర్, ఫాలోయర్ ఒకప్పుడు, ఇప్పుడు పార్టీకి రాజీనామా చేసినాడు ఆయన.
నాలుగు నుంచి ఐదు కోట్ల రూపాయలతో కొన్నాడు ఎకరా ప్రజలారా. ఈ పదహారు ఎకరాలను అంటే దాదాపుగా ఒక ఎనభై నుంచి ఎనభై కోట్ల రూపాయల వరకు పెట్టి కొన్నాడు. ఎకరా మీద ఒక యాభై లక్షలు అరవై లక్షలు ఖర్చు పెట్టి దాన్ని వెంచర్గా తయారు చేస్తాడు చేస్తూ ఉన్నాడు ఆయన. కాంపౌండ్ వాళ్ళంతా కట్టినాడు. అంటే మొత్తం మీద ఆయన డబ్బు వంద కోట్ల రూపాయల పెట్టుబడి. తర్వాత దాన్ని విక్రయించాల. ఈ భూమికి సంబంధించి ఆయన వ్యాపారం సజావుగా చేసుకునే క్రమంలో కొన్న తర్వాత వరదరాజులరెడ్డి గారు గెలుస్తానే, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి ఆయన ఎమ్మెల్యే అయితానే ఈ భూమి మీద కన్నుబడింది ఆయనకు, ఆయన కుమారుడు కొండారెడ్డికి. ఇందులో మనము అధిక మొత్తంలో డబ్బులు వసూలు చేసుకోవచ్చు అని చెప్పి భావించి ఆ భూమి దగ్గరికి పోయి ఇది చెరువుకు సంబంధించిన భూమి అని చెప్పి దాని మీద ఒక ప్రకటన చేసినాడు ఆయన. ఒక మరక వేసినాడు, ఒక మచ్చ పెట్టినాడు దానికి, ఇది చెరువుకు సంబంధించిన భూమి అని చెప్పి. ఆ తర్వాత నిమ్మకాయల సుధాకర్ రెడ్డి గారు ఆ భూమికి సంబంధించిన అనుమతుల కోసం ఆర్డీఓ గారిని కలిస్తే ఆర్డీఓ గారు చెప్పిన మాట, మీరు ప్రొద్దుటూరుకి వెళ్ళి ఎమ్మెల్యే గారితో వరదరాజులరెడ్డి గారితో మాట్లాడుకొని వారి కుమారునితో మాట్లాడుకొని నాకు అక్కడి నుంచి ఫోన్ వస్తే దీనికి సంబంధించిన అనుమతులు నీకు ఏం కావాలో ఇది చేస్తా, లేకపోతే ఇది చెరువు భూమి అని చెప్పి ఆయన ఫిర్యాదు చేసి నిలబెట్టినాడు అని చెప్పి చెప్పకనే చెప్పినాడు ఆయన. అవినీతి కార్యక్రమానికి, అక్రమ సంపాదనకు మార్గం. అక్కడికి కూడా నిమ్మకాయల సుధాకర్ రెడ్డి గారు ఇది చెరువుకు సంబంధించిన భూమి కాదు సార్, పంతొమ్మిది వందల ఇరవై మూడో సంవత్సరంలో బ్రిటిష్ గవర్నమెంట్లో పంతొమ్మిది వందల ఇరవై మూడో సంవత్సరంలోనే ఇది చెరువు భూమి కాదు అని చెప్పి, ఇది పట్టా ల్యాండ్ అని చెప్పి ఆనాటి కలెక్టర్ గారు ఉత్తర్వులు ఇచ్చిన ఇదిగో ఈ డాక్యుమెంట్స్ అని చెప్పి అందుకు సంబంధించిన అన్నీ చెప్పినా కూడా ఏముంది, ప్రభుత్వంలో ఉన్నప్పుడు అధికారులు వంక పెట్టాలంటే ఏదో ఒకటి పెడతారు, ఇది లేదు అది లేదు, అనుమతులు ఇవ్వలే. ఎంతో ఒత్తిడిగా ఆయనను గురి చేసినారు, మానసిక వేదనకు గురి చేసినారు. ఈ ఒత్తిడి ఈ వేదనలో నుంచి వంద కోట్ల రూపాయల ప్రాజెక్టుకు సంబంధించి నూట యాభై కోట్ల రూపాయలకు సంబంధించిన ప్రాజెక్టు అంటే పెట్టుబడి వంద కోట్లు, ఆదాయం ఒక పది కోట్లు, ఇరవై కోట్లు, ముప్పై కోట్లు ఆశిస్తారు. దాదాపు నూట యాభై కోట్ల రూపాయలకు సంబంధించిన వెంచర్ ఇది. తన కుటుంబ పరిస్థితే తారుమారవుతుందని చెప్పి ఆయన భావించి చిట్ట చివరకు మాకెంతో గట్టి ఫాలోయర్ అయినటువంటి మా పార్టీకి గట్టి నాయకుడు, ప్రజాభిమానం కలిగిన నాయకుడు, నీతిపరుడు ఆయన మా పార్టీని రాజీనామా చేసినాడు. ఆయన నేను ఏ పార్టీకి సంబంధించిన వాడిని కాదు అని చెప్పి మా పార్టీకి రాజీనామా చేసినాను. మా పార్టీకి రాజీనామా చేసేదానికి కారణం ఈ ఈ వేధింపులే. కనీసం దీంట్లో నుంచి బయటకు వస్తే నాకు ఏదైనా ఉపయోగపడతాడా అని చెప్పి. కానీ దీంట్లో నుంచి బయటకు వచ్చినప్పటికి కూడా అబ్బా కొడుకులు మార్పు లేదు. కారణము వాళ్ళకు రాజకీయ కోణంలో ఇది వైఎస్ఆర్ పార్టీ అని కాదు వాళ్ళ ఉద్దేశం, మాకు కప్పం కట్టాలా అనేది పాయింట్. ఇది చెరువు భూమి అని చెప్పి మేము మచ్చ వేసినాం, నీకు ఏదైనా అనుమతులు కావాలంటే ఆర్డీఓ చేయాలంటే మేము చెప్తే చేయాలా. వరదరాజులరెడ్డి గారి దగ్గర పలుమార్లు పోయి సుధాకర్ రెడ్డి కలిసినా ఆయన ఇది చెరువు భూమి అని చెప్పి ఆయన మాట్లాడుతాడు. ఇది కాదు సార్ చెరువు భూమి అని చెప్పినా కానీ ఆయన వినడు. అంటే ఆయన ఉద్దేశం నా కుమారునితో మాట్లాడుకో, నా కుమారునితో మాట్లాడుకో, నా కుమారుడు చెప్తే ఓకే అని చెప్పి. ఇంకా దీనికి మళ్ళీ ఒక మధ్యవర్తి కావాలా, వీళ్ళ మధ్యలో మధ్యవర్తి, ఆ మధ్యవర్తి రిటైర్డ్ ఎంఆర్ఓ భాస్కర్ రెడ్డి, వరదరాజులరెడ్డి కుటుంబానికి అత్యంత సన్నిహితుడు కావలసిన వాడు, ఆయన మధ్యవర్తి. ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారస్తుడు సుధాకర్కు వారికి ఇదిగో ఇంత బేరం అంత బేరం అని చెప్పి సర్ది చెప్పేదానికోసం మధ్యవర్తి. మొత్తం మీద విధిలేని పరిస్థితుల్లో వారి కప్పం కట్టకపోతే కుదరదు కాబట్టి, అంటే ఎమ్మెల్యే హోదాలో వరదరాజులరెడ్డి ఆర్డీఓకి చెప్పి మంచి భూమిని చెడ్డ భూమిగా చూపించి అనుమతి లేకుండా ఆపుతాడు. అంటే గేట్ వేసేస్తాడు, గేట్ వేసేస్తాడు. తిరిగి మళ్ళీ ఆ గేట్ ఎత్తాలంటే కొండారెడ్డి దగ్గర నుంచి గ్రీన్ సిగ్నల్ రావాలా. కొండారెడ్డి దగ్గరికి పోయి వ్యాపారం చేసుకొని బేరసారాలు కుదిరితే కొండారెడ్డి గన ఓకే అంటే గన అప్పుడు ఈయన వరదరాజులరెడ్డి గారు మొదటి ఎమ్మెల్యే ఆర్డీఓకి చెప్పి అనుమతులు ఇప్పిస్తారు. ఇది వ్యాపారం, ఇది నీతి కథలు. నేను ఎంతోమంది రాజకీయ నాయకులను చూసినా, మేము కూడా ఎన్నో రకాల వ్యవహారాలను చూసినాం. జనరల్గా ఎవరైనా ఏం చేస్తారంటే ఎక్కడైనా లోపముండే భూమికి, లోపముండే విషయానికి ఎమ్మెల్యే దగ్గర కలిస్తే సంబంధించిన అధికారికి చెప్పి ఏదో కొద్దో గొప్పది లోపముందులే అన్నా అది సరిచేయి ఆర్డీఓ గారు, వీళ్ళు మా వాళ్ళేలే అని చెప్పి ఆ లోపముండే భూమిని సరిచేసి అవతలోనికి మేలు చేసి లంచం తీసుకుంటారు. కానీ ఇక్కడ తండ్రి కుమారులు అట్లా కాదు. స్పష్టంగా మంచిగా ఉండే భూమికి, ఏమాత్రము పేరు పెట్టడానికి అవకాశం లేని మంచి భూమికి ఇది చెరువు భూమి అని చెప్పి ఒక నింద మోపి, ఒక మచ్చ వేసి, మంచిని చెడు చేసి కప్పం కట్టిన తర్వాత చెడు మంచి అవుతుంది. నేను ఆర్డీఓ గారిని కూడా అడుగుతా ఉన్నా, రికార్డెడ్గా మీ ఎంఆర్ఓ మీ ఎంఆర్ఓ గంగయ్య గారు కూడా ఇచ్చిన పేపరు ప్రకటన కూడా నా దగ్గర ఉంది. ఇది చెరువుకు సంబంధించిన భూమి కాదు, ఇది పట్టా ల్యాండ్ అని ఇచ్చినాడు. మరి చెరువుకు సంబంధించిన భూమి కాదు పట్టా ల్యాండ్ అని చెప్పిన తర్వాత మీకు పెద్ద చెప్పుకోదగ్గ అభ్యంతరకరమైన అంశాలు లేనప్పుడు వాటికి ఎందుకు అనుమతులు ఇవ్వకుండా ఆపి వరదరాజులరెడ్డి దగ్గరికి పంపిస్తున్నారు మీరు? వారి అక్రమ ఆదాయానికి ఎందుకు మీరు ఉపయోగపడతా ఉన్నారు?
అంటే ఎప్పుడో పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఆయన మొదటిసారి ఎమ్మెల్యే వరదరాజరెడ్డి ఎమ్మెల్యే అయితే అప్పటి నుంచి ఆ భూమి మంచి భూమి. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఆయన మొదటిసారి ఎమ్మెల్యే అయినప్పటి నుంచి ఆ భూమి మంచిదే రెండు వేల ఇరవై నాలుగు వరకు. ఆరోసారి ఎమ్మెల్యే అయినప్పుడు మాత్రం ఆ భూమి మంచి భూమి కాదు, చెడ్డ భూమి అంట. మీకు కప్పం కట్టిన తర్వాత మీకు పదహైదు కోట్ల రూపాయలు లంచం అడుగుతున్నారు. అందులో నూట యాభై కోట్ల రూపాయల ప్రాజెక్టు టెన్ పర్సెంట్ చొప్పున పదహైదు కోట్ల రూపాయలు మాకు ఇస్తే నీకు అనుమతులు వస్తాయి. పదహైదు కోట్ల రూపాయలు మీ కొడుకు కప్పం కడితే అప్పుడు నిన్నటి వరకు చెడ్డగా ఉండే భూమి రేపు మంచి భూమి అవుతుందే? నేను ఆర్డీఓ గారిని కూడా అడుగుతా ఉన్నా. నేను ఆర్డీఓ గారిని కూడా నిన్నటి వరకు అందులో లోపం ఉండే భూమి రేపో మాపో వరదరాజులరెడ్డి కుమారునికి వరదరాజులరెడ్డికి లెక్క కట్టిన తర్వాత అది మంచి భూమి అవుతుందే ఆర్డీఓ గారు అని అడుగుతా ఉన్నా. వరదరాజులరెడ్డి గారిని వారి కుమారుని అడుగుతా ఉన్నా, ఈ భూమికి సంబంధించి మీరు ఆ వెంచర్ వేసే వ్యక్తి దగ్గర నుంచి, నిమ్మకాయల సుధాకర్ రెడ్డి దగ్గర నుంచి గత నాలుగు నెలలుగా వేధించడం లేదా? మానసికంగా తన్ని బాధించడం లేదా? పదహైదు కోట్ల రూపాయలు డబ్బు కావాలని, లేదంటే రెండు మూడు ఎకరాల భూమి కావాలని అతన్ని మీరు ఇరుకున పెట్టే ప్రయత్నం చేయలేదా? ఇబ్బంది పెట్టలేదా? ఇంకొక మాట కూడా చెప్తా ఉన్నా ప్రజలకు, ఖచ్చితంగా చెప్తా ఉన్నా, వందకు వంద శాతం వందకు వంద శాతం చెప్తా ఉన్నా, ఈ పొద్దో రేపో డబ్బు ముట్టబోతాంది వారికి. ఈ పొద్దో రేపో. మొన్నటి వరకు ఒత్తిడికి గురి చేసినారు మూడు నెలలుగా. నిన్న మొన్న బేరం జరిగింది. ఈ పొద్దో రేపో చెయ్యి మారబోతాంది డబ్బు. అది కూడా నేను అబద్ధం చెప్పేవానైతే పదహైదు కోట్లు అని చెప్తా. నేను అబద్ధం చెప్పడంలే ప్రజలా, చెప్పను నేను చెప్పను ప్రజలారా, సత్యమే చెప్తా. వారి పదహైదు కోట్ల రూపాయలు అడిగిన మాట వాస్తవం, ఈయన ఐదు కోట్లు ఆరు కోట్లు ఇస్తానని చెప్పిన మాట వాస్తవం. అది కుదరకపోతే మధ్యలో ఎంఆర్ఓ భాస్కర్ రెడ్డి పంచాయతీ చేస్తున్నాడు, తెగిపోయింది. ఈ బుధ సాయంకాలం రేపో అది ఏడు కావచ్చు, ఎనిమిది కావచ్చు, పది కావచ్చు. ఇది సత్యం. అంటే ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారస్తుని దగ్గర నుంచి ఆ భూమిలో ఏమాత్రం వంకబెట్టేదానికి వీలు లేకుండా ఉండే భూమికి చెరువు భూమి అని చెప్పి మీరు వంకబెట్టి మీకు ఎనిమిది కోట్లు పది కోట్లు పదహైదు కోట్ల రూపాయలు లంచం ఇచ్చిన తర్వాత ఆ భూమి మంచి భూమి అవుతుందే? ఇదేనా ఎన్నికల కంటే ముందు మీరు చెప్పిన నీతి కథలు? రియల్ ఎస్టేట్ వ్యాపారానికి సంబంధించి, భూములకు సంబంధించి రిజిస్టర్ ఆఫీసులో మీ పేర్లతో ఉండే భూములే మారిపోయినాయని చెప్పినారు, భూముల ఆక్రమణ అని చెప్పినారు.
ఏ రిజిస్టర్ రిజిస్టర్ ఆఫీసులో భూముల యొక్క ఆస్తుల యొక్క నమూనాలు మారవు. ఏ భూములు ఆక్రమణ జరగకపోయినా బట్టగాల్చి ముఖాన్ని వేసినారు. కానీ ఈ బుద్ధి మీరు చేస్తాండేది బహిరంగంగా దోపిడీ, ఘరానా మోసం, నిలువు దోపిడీ మీరు చేస్తూ ఉండేది. నిస్సిగ్గుగా ఏ మాత్రమే కానీ సమాజం అంటే భయం లేకుండా ప్రజాస్వామ్యంలో ఎమ్మెల్యేగా ఉండబడిన ఆ పదవికి ఇచ్చే విలువకు ఏమాత్రం మీరు ప్రాధాన్యతనివ్వకుండా డబ్బు సంపాదననే, వేరేదే లేదు, డబ్బు సంపాదనే వారి ప్రధానమైనటువంటి ధ్యేయం. అక్రమ ఆర్జనతో వందల కోట్ల రూపాయలు సంపాదించాలనే ఏకైక లక్ష్యంతోనే వరదరాజులరెడ్డి వరదరాజులరెడ్డి కుమారుడు అవినీతికి అక్రమాలకు తెరదీసినారు ఈ ప్రొద్దుటూరులో. నేను అడుగుతా ఉన్నా ఆర్డీఓ గారిని, రేపో మన్నాడో ఆ భూమి మంచి భూమి అవుతుంది. ఈ నాలుగు నెలలు చెడ్డ భూమి అయ్యేదానికి కారణం ఏందో చెప్పాలా? రేపో మాపో అది మంచి భూమి అయ్యేదానికి కారణం ఏందో మీరు చెప్పాలా? మీరు చెప్పకపోతే మీ ఆర్డీఓ ఆఫీస్ కాడికి వస్తా, మిమ్మల్ని ప్రశ్నిస్తా. ఆర్డీఓ గారు, నాలుగు నెలల నుంచి మంచి భూమిని పట్టుకొని చెడ్డ భూమిగా ఏ విధంగా మీరు చెప్పగలిగినారు? రేపో మాపో ఆ చెడ్డ భూమి మంచి భూమి ఎట్లయితుంది? మీరేమన్నా పత్రికా ప్రకటనలకు పరిమితమై వదిలేస్తామని ఆర్డీఓ గారు అనుకుంటే పొరపాటండి. తప్పనిసరిగా ప్రశ్నిస్తాం. రాజకీయ నాయకుల అక్రమ ఆర్జనకు, సంపాదనకు మీరు దోహదపడితే తప్పనిసరిగా మీ మీద ప్రజాస్వామ్య పద్ధతిలో ఉద్యమిస్తాం, పోరాటాలు చేస్తాం. రేపొద్దున ప్రభుత్వాలు మారిన తర్వాత, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇటువంటి తప్పుడు వ్యవహారాలపైన చట్ట ప్రకారము విచారణ చేపడతాం, చట్ట ప్రకారము నిగ్గు తేలుస్తాం, చట్ట ప్రకారం శిక్షిస్తాం. ఇందులో ఏమాత్రం అనుమానం పెట్టుకోవాల్సిన అవసరం లేదు. నేను అడుగుతా ఉన్న వరదరాజులరెడ్డి గారిని, నేను చేసిన ఈ ఆరోపణ, నేను అడుగుతా ఉన్న కొండారెడ్డి గారిని, నేను చేసిన ఈ ఆరోపణ అసత్యమని చెప్పి మీరు ప్రమాణం చేయగలుగుతారా? మీరు కొలిసే రాధాస్వామి మీద, నేను కొలిసే శివపార్వతుల మీద ప్రమాణం చేస్తా. నిమ్మకాయల సుధాకర్ రెడ్డికి సంబంధించిన పదహారు ఎకరాల భూమిని చెరువు భూమిగా మీరు ఆపిన మాట వాస్తవం అని చెప్తా. అది చెరువు భూమి కాదు, పంతొమ్మిది వందల ఇరవై మూడులోనే బ్రిటిష్ గవర్నమెంట్లోనే మంచి భూమిగా, పట్టా భూమిగా ధృవీకరించినారు అని చెప్పగలుగుతా.
కేవలం డబ్బు కోసమే మీరు అతన్ని ఇబ్బంది పెట్టినారని చెప్పగలుగుతా. మీ మధ్య ఎంఆర్ఓ రిటైర్డ్ భాస్కర్ రెడ్డి పంచాయతీ బేరసారాలు కుదిర్చినాడని చెప్పగలుగుతా. మీ అల్లుడు వరదరాజులరెడ్డి గారు అల్లుడు రామచంద్రారెడ్డి కూడా ఇందులో జోక్యం చేసుకొని సుధాకర్ రెడ్డి తరపున వరదరాజరెడ్డితో మాట్లాడి కొన్ని కోట్ల రూపాయలు బావబామర్దులు తీసుకునే ప్రయత్నంలో ఆయన జోక్యం చేసుకున్నాడని చెప్తా. చిట్ట చివరిగా పదహైదు కోట్లకు ఆరు కోట్లకు మధ్య ఏదో ఒక రేటుకు బేరం సెటిల్ అయిపోయి ఈ పొద్దో రేపో మీ చేతికి డబ్బు ముడుతాంది అని నేను చెప్తాను. నేను ఇది అబద్ధమని చెప్పి మీరు కొలిసే రాధాస్వామి సాక్షిగా ప్రమాణం చేస్తారా? మీకు తెలిసి తెలిసి ఇది చెరువు భూమి కాదు అని తెలిసి మీరు ఆపినారు. కేవలం డబ్బు కోసమే ఆపినారు మీరు. మా ప్రశ్న ఒకటే, నిన్నటి వరకు చెడ్డ భూమిగా మాట్లాడిన ఆ భూమి రేపో మాపో మంచి భూమిగా ఎట్లయితుంది? ఒకటే ఒక ప్రశ్న వరదరాజులరెడ్డి గారికి, కొండారెడ్డి గారికి, ఆర్డీఓ గారికి. నిన్నటి వరకు చెడ్డ భూమిగా ఆపిన ఆ భూమి రేపో మాపో మంచి భూమి ఎట్లయితుంది? డబ్బు కోసం కాదా మీరు మీరు ఆపినేది? ఈ పదహారు ఎకరాల పోను మిగతా ఫ్లాట్లు కూడా ఉన్నాయాడ. వివేకానంద వస్త్రభారతిలో ఇక్కడ చోట వ్యాపారాలు చేసుకుని జీవించే వాళ్ళందరూ అక్కడ ఐదు సెంట్లు నాలుగు సెంట్లు ఫ్లాట్లు కొన్నారు. ఆ ఫ్లాట్లకు సంబంధించింది కూడా ఇందులోనే ఉంది. మరి చెరువుకు సంబంధించిన భూమి అయితే ఫ్లాట్లుగా ఎట్లా విభజన కాగలిగింది? ఫ్లాట్లు ఎట్లా వేయగలిగినారు? ఎట్లా కొనగలిగినారు? ఇంకా నాలుగు సంవత్సరాలు గడిచే నాటికి వరదరాజులరెడ్డి గారు, వరదరాజులరెడ్డి కుమారుడు కొండారెడ్డి గారి ఆస్తి కనీసం అంటే ఒక రెండు వేల కోట్లు కావాలని వారు శపథం చేసి ఉండారు. దీక్ష పూనిండారు వాళ్ళు. వరదరాజులరెడ్డి గారి చివరి అవకాశంగా, ఆయన జీవితం శేష జీవితంలో చివరి అవకాశంగా ఎంత వీలుంటే అంత ఈ అదృష్టాన్ని ఉపయోగించుకొని లాటరీ తగిలింది ఆయనకు. ప్రభుత్వంలో ఎమ్మెల్యేగా ఉండడం లాటరీ తగిలింది, అనుకోకుండా వచ్చిన అదృష్టం. ఈ అదృష్టాన్ని పురస్కరించుకొని తన జీవితం ముగిసిపోయే లోపల కొన్ని వందల వేల కోట్ల రూపాయలు కొండారెడ్డికి సమకూర్చిపోవాలనే కృతనిశ్చయంతో పనిచేస్తున్నాడు. ఇంకా కొండారెడ్డికి అయితే వేరే ధ్యాసే లేదు, డబ్బు సంపాదన తప్ప వేరే ధ్యాసే లేదు. తన ఎమ్మెల్యే తండ్రి యొక్క ఎమ్మెల్యే పదవిని అడ్డపెట్టుకొని అనేక రకాలుగా ధనాన్ని ఆర్జించాలనే ఏకైక ప్రయత్నంలో ప్రయత్నమే తప్ప మరొకటి కాదు.
నేను రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులను అడుగుతా ఉన్న ప్రొద్దుటూరులో ఉండేవారిని, నేను చేసిన ఈ ఈ కంప్లైంట్, నేను చేసిన ఈ ఫిర్యాదు, నేను చెప్తాండే ఈ అభియోగం సత్యమో అసత్యమో మీ ఆత్మసాక్షిగా మీరే ఆలోచించుకోండి. మీరు వ్యాపారస్తులు, అందరికీ తెలుసు. ఈరోజు నిమ్మకాయల సుధాకర్కు జరిగిన పరిస్థితి రేపొద్దున నీకు, రేపొద్దున నీకు, రేపొద్దున నీకు, మీ అందరికీ ఇదే పరిస్థితి వస్తుంది. కప్పం కడితే కానీ మీరు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయలేరు. కొండారెడ్డి అనుమతి ఉంటే కానీ వెంచర్ వేయలేరు. కొండారెడ్డి అనుమతి ఉంటే కానీ మీరు ఫ్లాట్లుగా విభజన చేయలేరు. కొండారెడ్డి అనుమతి ఉంటేనే ఈ ఊర్లో ఏ వ్యాపారమైనా, కొండారెడ్డి అనుమతి ఉంటేనే ఏ సంపాదనైనా. ఈ పరిస్థితికి రంగం సిద్ధం చేసినారు వాళ్ళు. మీరు తెలిసి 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 మీరు ఎన్నికల్లో వీరిని గెలిపించి మీ వ్యాపారాలకు, మీ ఆర్థిక స్థితిగతులకు, మీ స్వేచ్ఛకు నష్టం కలిగించుకుంటా ఉన్నారు మీరు. నేను వరదరాజరెడ్డి గారిని కూడా అడుగుతా ఉన్నా, ఎమ్మెల్యే గారిని కూడా, మీరు చెప్పింది శ్రీరంగ నీతులు పెద్ద ఆయన, మీరు దూరుతాండేది మాత్రం ఎక్కడికో, అది మీరే చెప్పాలా. మీరు చెప్పింది ఎన్నికల కంటే ముందు శ్రీరంగ నీతులు పెద్ద ఆయన, పెద్ద పెద్ద మాటలు చెప్పినారు. స్వాతంత్ర సమరయోధుల గురించి చెప్పినారు, మిలిటరీలోని సైనికుల గురించి చెప్పినారు, పహారా కాసే వాళ్ళ గురించి చెప్పినారు. గెలిచిన తర్వాత మీరు ఆఫీసులకు పోయి ఉద్యోగస్తుల దగ్గరికి పోయి పటాల మీద ప్రమాణం చేయమని చెప్పినారు. ఉద్యోగస్తులు మాత్రమే అవినీతి పరులైనట్టు, లంచగొండి లేనట్టు, మీరు కానట్టు. అసలు ఉద్యోగస్తుల దగ్గరికి పోయి ప్రమాణం చేయండి, మేము లంచం తీసుకోమని చెప్పిన మీరు ఈరోజు మీరు ప్రమాణం చేయగలుగుతారా? నిమ్మకాయల సుధాకర్ యొక్క భూమి విషయంలో డబ్బు కోసమే మేము ఈ పని చేసినాము, డబ్బు కోసం ఈ పని చేయలేదు అని మీరు ప్రమాణం చేయగలుగుతారా? మీరు ఒకరిని ప్రశ్నించే ముందు మన నీతి ఏ పార్టీదో కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఇది ప్రజలారా, ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజలారా, ఇది వరదరాజులరెడ్డి గారు, వరదరాజులరెడ్డి గారి కుమారుని పరిస్థితి ఏంటంటే, మంచి భూమిని చెడ్డ భూమిగా చూపించి గేట్ క్లోజ్. కొండారెడ్డి దగ్గరికి పోయి మాట్లాడుకొని బేరం వ్యాపారం కుదిరితే గన కొండారెడ్డి గ్రీన్ సిగ్నల్ ఇస్తే గేటు ఓపెన్. ఇది వ్యాపారం ప్రొద్దుటూరులో. ఇది వీరి నీతి కథలు.